ఇవ్వడం బాధర్లు చెప్పాలని ఆదోతో ఇక్కడికి వస్తే పోలీసులు సిబ్బంది మమ్మల్ని తెలియజేసి మొత్తం చెప్పలేకపోతే మాకు ఆమె చేతిలోనే ఉన్నది మమ్మల్ని నిరుద్యోగ కళాకారులు కన్నా మీ భోజనం చెప్పుకుంటే మా మా నిరుద్యోగ కళాకారులకు ఉండాలా ఇలాంటి పరిస్థితి ఎదురైంది సార్ మీడియా వాళ్ళు మరి మీరు మీడియా ద్వారా ఈ ప్రపంచం తెలియాలని మా నిరుద్యోగం మేము కూడా నిరుద్యోగ కళాకారులను అసలు జాబ్ ఎట్లా పోయినా రెడ్డి గారు మా నిరుద్యోగ కళాకారులకు కనీసం వెయ్యి ఉద్యోగాలు ఇప్పించి మా నిరుద్యోగ కళాకారులను గుర్తించాలని కోరుకుంటున్నాడు చూస్తున్నాను సార్ సమస్య రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నారు చంద్రశేఖరరావు చెప్పిన